మేము ఎక్కడున్నామో తెలుసా అండి? ఇది గోల్కొండ కోట. ఇది తెలియని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? చాలా చారిత్రాత్మక కట్టడం అండి. ఇది ఎవరైనా చూడకపోతే తప్పక వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది. అలా అని నేను చెప్పను కానీ మీకు వీలైతే వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను చూశాను కదండి, సగం దూరం వరకు వెళ్ళాము. నాకైతే విపరీతమైన కాళ్ళు నొప్పులు వచ్చేసాయి. ఒప్పుకున్న పెళ్ళికి వాయించక తప్పదు కదండి. టికెట్లు అయితే మేము తీసేసుకున్నాము. ఇప్పుడు మా మొఖాల్లో ఎంతో ఆనందం కనిపిస్తుందండి. మీకు ఒక్క 5 సెకండ్స్ ముందైతే చూడండి, మా మొఖాల్లో ఆనందం వెల్లివిరిసిపోతుంది.
ఇట్లా.
అటు నుంచి వచ్చాక మా మొఖాలు ఎలా ఉన్నాయో కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడైతే మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే ఇలాంటి అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావు కదండి. ఒక చారిత్రాత్మక కట్టడాన్ని చూడడానికి వెళ్తున్నామనంటే అది చాలా హ్యాపీనెస్తో కూడిన విషయం కదండి. ఇప్పుడైతే మేము లోపలికి ఎంటర్ అవుతున్నాం. చూసారా ఎలా ఉన్నాయో అక్కడైతే గేట్లు, ఐరన్ గేట్ అండి, చాలా పెద్దగా ఉంది. ఇప్పుడైతే అందులోంచి మనము ఎంటర్ అయిపోతాము. ఇప్పుడైతే మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది దీనిలోకి ఎలా ప్రవేశించాలి, దీనిలో ఫస్ట్ ఫస్ట్ ఏది చూడాలి, ఇవన్నీ కూడా దానిలో రాసున్నాయి. అలాగే పక్కనే మనకి దీని చరిత్ర అనేది పూర్తిగా రాసి పెట్టుందండి. చూసుకొని తప్పకుండా వెళ్ళండి. కావాలంటే ఒక ఫోటో కూడా తీసుకోండి. ఎలా వెళ్ళాలి ఏంటి అనేది చూపిస్తారు. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఇక్కడ ఎంట్రన్స్ అండి. ఇక్కడ మనం చప్పట్లు కొడితే అక్కడ చివరన మన చప్పట్లు అనేవి వినిపిస్తాయని అంటున్నారు. మేమైతే ప్రాక్టికల్గా చేసి చూసాము, కానీ నాకేం అనిపించలేదు. మరి మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా వెళ్ళినట్టయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అలా వినిపిస్తుందా లేదా అనేది. ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను కదా, మేమైతే సగం దూరం వరకు వెళ్ళామండి. మాకు చాలా బాగా నచ్చింది. ఇలాంటి గుహలు పిల్లలకి చూపిస్తూ వాటి చరిత్రను మనం చెప్తూ ఉంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. కానీ కాలు నొప్పులు అయితే మాత్రం విపరీతంగా వచ్చేసాయండి. మేము ఒక 2 లీటర్ వాటర్ బాటిల్ తీసుకుని వెళ్తే సగం దారిలోనే అయిపోయాయి. చాలా ఎండ కూడా ఉంది. అయితే మేము ఏం చేసామంటే వాటరు 2 లీటర్ బాటిల్ తీసుకుని వెళ్ళాం కదా, అయిపోయాయి. తర్వాత మనకి ఒక గుడి అయితే వస్తుందండి, ఎల్లమ్మ తల్లి గుడి. అక్కడైతే మళ్ళీ వాటర్ తీసుకున్నాము. ఒక 3 బాటిల్స్, 1 లీటర్ బాటిల్స్ 3 బాటిల్స్ తీసుకున్నాం. అవి అక్కడే తాగేసామండి. మళ్ళీ దిగినప్పుడు ఇంకో 2 బాటిల్స్ తీసుకున్నాము. ఇలా వాటర్ తాక్కుంటూ తాక్కుంటూ అలా వెళ్ళిపోతూనే ఉన్నాము. ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను కదా, ఇవి బావులంటండి. ఇప్పుడు మీకు చూపిస్తున్న ఈ భవనం కూడా చాలా బాగుంది కదా. కాకపోతే ఇందులో గబ్బిలాలు ఉన్నాయండి. నాకైతే విపరీతమైన భయం అయితే వేసేసింది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఒకవైపు, ఇంకోవైపు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకు అని అంటే మా పిల్లలు కష్టాలను చూడలేక నాకు చాలా బాధ అనిపించింది. ఇక్కడైతే మనకి మగధీర షూటింగ్ అయితే జరిగింది కదా. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను కదా, ప్రతి ఒక్కటి కూడాను ఈ గృహలు అనేవి చాలా బాగున్నాయండి. కాకపోతే అవి పడిపోవడానికి సిద్ధంగా ఉన్నాయో ఏమో, కొన్ని ఎంట్రన్స్లు అయితే క్లోజ్ చేసేసారు. మేము అందులోకి వెళ్ళలేకపోయాము. కాకపోతే మొత్తం గోల్కొండ అంతా చుట్టుముట్టేశామండి. పిల్లలకి అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వెళ్తూ ఉన్నాము.
చిన్న చిన్న పిల్లలు వచ్చేస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారా, ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంది. అలాగే మేమైతే అలా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోతూనే ఉన్నాం. ఎక్కడికి వెళ్ళిపోతున్నామో మాకే తెలీదండి. ఒక్క రాయికి ఇలా దంచుకునేది ఉంది. అలాగే ఇది జైలటండి. లోపల చూస్తే ఏదో మనుషులున్నట్టుగా అనిపించింది నాకు. చాలా బాధ అనిపించింది. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, మొత్తం హైదరాబాద్ అంతా ఎలా ఉందో చూడండి. మేమైతే అంత పైకి వచ్చేసాం. మొత్తం అంతా కనిపిస్తుంది ఇక్కడైతే మనకి. నేనైతే ఇది చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అలాగే మా పిల్లల బాధలు చూసారండి, కాళ్ళు నొప్పులతో ఎలా కూర్చుండిపోయారో. నేను కూడా చాలా కష్టపడి కూర్చున్నానండి నడుచుకుంటూ వెళ్ళి. ఇప్పుడైతే మీకు చెప్పాను కదా, ఎల్లమ్మ తల్లి గుడి ఉంటుంది, ఇక్కడ బోనాలు జరుగుతాయనేసి మేమైతే అది చూపిస్తున్నాం చూడండి. అలాగే లాస్ట్ కట్టడం అంటండి, మొత్తం గోల్కొండ కోటలో లాస్ట్ భవనము, రెండో అంతస్తుల భవనం అంటండి. ఈ భవనంకైతే మేము వెళ్ళిపోయాము. లోపల చిన్న మెట్లయితే ఉన్నాయి, అక్కడికి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ వాటర్ బాటిల్ కూడా అమ్ముతున్నారు. ఇది లాస్ట్ అండి. మొత్తం అంతా హైదరాబాద్ అంతా కనిపిస్తుంది. ఇక్కడైతే మేము ఫోటోలు కొన్ని వీడియోలు చేసుకున్నాం. చాలా సరదాగా అనిపించింది. కిందకి వెళ్ళి మళ్ళీ మేము భోజనం చేసేసి బయటికి వచ్చేసి భోజనం అయితే చేసేసాము. మార్నింగ్ 10కి వెళ్తే 1 గంట అయ్యిందండి కిందకి దిగేటప్పటికి. భోజనం అయితే చేసేసాం. మా మొఖాలు చూడండి ఎలా వాడిపోయాయో. నా వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్టయితే please like, share and subscribe. Bye.